చేగుంట మండల కేంద్రంలో బర్డ్ ఫ్లూ లేదని, ప్రజలు ఎటువంటి అపోహలకు పోవద్దని, బర్డ్ ఫ్లూపై ప్రజల్లో అపోహలు పోగొట్టేందుకు సుగుణ చికెన్ వారు ఉచిత ఎగ్ మేళాను నిర్వహించారు. ఈ ఉచిత ఎగ్ మేళాను ఐతా పరంజ్యోతి, డిష్ రాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో షాహిద్ పౌల్ట్రీస్, సబిల్ సిద్దికి, సుగుణ చికెన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు భారీగా పాల్గొన్నారు.
చికెన్ అనేది షాప్ ఓపెన్ చేయడం జరిగింది. దానివల్ల బర్డ్ ఫ్లూ కారణంగా ప్రజలు మాత్రం చికెన్ తినడం లేదు. దానికోసం మనం స్పెషల్గా అందరి కోసం అరేంజ్ చేశామండి. దయచేసి దీన్ని తప్పుగా అందరు విజయవంతం చేయాలని. పరంగా ఏంటంటే చికెన్ తినడం లేదు. దయచేసి దీనివల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదు అందరికీ. ఎందుకంటే మనం డైలీ తినడం వల్ల మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. దీనివల్ల మనకు ఎలాంటి ఏం రోగాలు ఏం రాదు. ఇప్పుడు మోటార్ అయ్యేది ఫామ్ లెవెల్ అయ్యేది సమ్మర్ లెవెల్ అవుతుంది. బటర్ ఫ్లూ పరంగా అయితే మనకు అసలు ఏం ప్రాబ్లం ఉండదు. దయచేసి అందరు చికెన్ తినాలని కోరుకుంటున్నాము. సుగుణ చికెన్ షాప్ మా కస్టమర్ వచ్చేసి నా నవీన్ ట్రేడర్. అందరు మా ఇద్దరు సరిహద్దుల్లో ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
చికెన్ తినడం సేఫ్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు. చికెన్ తింటే హెల్త్కి మంచి ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ అవుతుంది.